రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు దాటినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరు మారలేదని, భాష కూడా మారలేదని నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య అన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నాటి నుండి సామాన్య ప్రజలే కాకుండా ఆ పార్టీ నాయకులు కూడా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. గురువారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మొదట నుండి కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలు రేవంత్ రెడ్డి తీరుతో విసుగు చెందారని, సొంత పార్టీ నేతలని టార్గెట్ చేసి ఇబ్బందులు పెడుతున్న రేవంత్ రెడ్డి రాత్రి సమయంలో మోడీ, చంద్రబాబులతో చీకటి ఒప్పందాలు చేసుకుంటున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి అక్రమాలను, కాంగ్రెస్ పార్టీ ఆగడాలను, తప్పిదాలను ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూనే ఉందని, ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ అరాచక పాలనకు బీఆర్ఎస్ అగ్రనేతలు కేటీఆర్, హరీష్ రావులు చుక్కలు చూపిస్తున్నారని అన్నారు. బొగ్గు కుంభకోణంతో పాటు కాంగ్రెస్ పార్టీ కుంభకోణాలను ఎండగట్టినందుకే హరీష్ రావుపై కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసు బనాయించిందని మండిపడ్డారు. కక్ష సాధింపు చర్యలో భాగంగానే హరీష్ రావుకు రాత్రికి రాత్రి నోటీసులు ఇచ్చారని, ఫోన్ ట్యాపింగ్ కేసులో కోర్టులు క్లీన్ చిట్ ఇచ్చినప్పటికీ విచారణ పేరుతో నోటీసులు ఇస్తూ హరీష్ రావును ఇబ్బందులు పెడుతున్నారని ధ్వజమెత్తారు. అధికారం, ధనం, పోలీసు యంత్రాంగంతోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని పాలిస్తోందని, కాంగ్రెస్ మంత్రులందరి ఫోన్లను రేవంత్ రెడ్డి ట్యాపింగ్ చేయిస్తున్నాడని ఆరోపించారు. నకిరేకల్లో యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా, మట్టి అక్రమ రవాణా జరుగుతోందని ఆరోపించారు. తెలంగాణలోకి చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీని తీసుకురావడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారని, అందుకే కాంగ్రెస్ పార్టీని పాతాళంలో కలిపేలా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. మీడియా సమావేశంలో మాజీ జెడ్పీటీసీ తరాల బలరాం, యానాల అశోక్ రెడ్డి, జనగాం నరసింహ, గుర్రం సైదులు తదితరులు ఉన్నారు.
ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మీరు మనం అందరం కూడా చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మన డిసెంబర్కి 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని కొత్త సంవత్సరం మూడో సంవత్సరం అడుగుపెట్టిన తరుణంలోనైనా రేవంత్ రెడ్డి గారి యొక్క విధి విధానంలో కానీ ఆయన యొక్క ధోరణి కానీ ఏమైనా మారుతుందేమో అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. కానీ ఆయనలో ఏమాత్రం కూడా మార్పు వచ్చినట్టు కనబడట్లేదు. కుక్కతోకకు గుండ్రాయి కడితే చక్కగా రాదన్న సామెత రేవంత్ రెడ్డి గారి యొక్క విధానంలో, ఆయన యొక్క నడవడిలో ఏమాత్రం కూడా తేడా లేకుండా కొత్త సంవత్సరానికి పాత సంవత్సరానికి పొంతం లేకుండా అయిపోయింది. కానీ ఆయన తోటి ఏం ఆశించినా మనకేం మేలు జరగదు, రెండు మంచి మాటలు చెప్పడు, రెండు మంచి పనులు చేయడు అనేది స్పష్టంగా తేలిపోయింది. మొన్న ఖమ్మం మీటింగ్లో మాట్లాడిన తీరు చూస్తే కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎందుకు అనవసరం తీసుకొచ్చి నీ మీద పెట్టుకుని గుడిబండలాగా తయారు చేసుకునే పరిస్థితికి వచ్చింది. పత్రికలలో కొన్ని అక్కడక్కడ చంద్రబాబు నాయుడుకి రేవంత్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయనేది సోషల్ మీడియా ద్వారా ప్రచారం అవుతుంటే మనం చూస్తున్నాం, నిజమో అబద్ధం అనుకునేది. కానీ ఖమ్మంలో మాట్లాడిన విధానాన్ని చూస్తే స్పష్టంగా కనపడుతుంది. రాత్రిపూటనేమో మోడీ చంద్రబాబు, పొద్దునేమో తెలంగాణ ప్రజలు వ్యాపారవేత్తలు, కానీ పరిపాలనలో మాత్రం శూన్యం. ఏమైనా వాళ్ళిద్దరికి జపం చేసుకుంటా ఆయన యొక్క పదవిని, ఆయన చేసే తప్పిదాలని కప్పిపుచ్చుకోవడం కోసమే కాలయాపన చేస్తూ ఆయన చేసే తప్పిదాలని ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఎండగడుతున్న సందర్భంగా కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎక్కడ కూడా ఖండించినా వాళ్ళ మీద అక్రమంగా కేసులు కట్టాలి, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, ప్రజలకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేక అవి దాటవేసే కార్యక్రమం చేయాలి, కాలం వెళ్ళబుచ్చాలనే పనిలో ఒక దొంగ ఆలోచన, దుర్మార్గమైన ఆలోచనతోటి కుట్రలతోటి ఆలోచించే పరిస్థితి కనబడుతుంది. ఖమ్మం సభలో బీఆర్ఎస్ పార్టీ దిమ్మల గులగొడితే ఎన్టీ రామారావు గారికి పైన నాకు శాంతిస్తుంది, దిమ్మలు గులగొడతామనే మాట మాట్లాడతాడు. అంటే ఈయనకి ఇంకా చంద్రబాబు నాయుడు ఓడిగం చేయడం మర్చిపోవట్లేదు. ఇంకా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అని అనుకుంటుండే ఆయన. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భుజాల మీద వేసుకుని మోషనాన్ని ముఖ్యమంత్రి చేసిండు రాహుల్ గాంధీ సోనియా గాంధీ అనుకోవట్లే. చంద్రబాబు నాయుడు నన్ను ముఖ్యమంత్రి చేసిండు, నేను తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రినే భావించే బీఆర్ఎస్ పార్టీ దిమ్మల్ని కులగొడతానే మాట ఎంత దుర్మార్గం, ఇది ఎంత పరాకాష్ట ఒకసారి మనం ఆలోచన చేయాలి.